హాయ్, నమస్తే అండి. ఈరోజు మాకు వర్షం పడుతుంది బాగా. మా వారైతే ఆటోకి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లోనే ఉన్నాను కాబట్టి వడలు కాల్చు వేడిగా తిందామన్నాడు. సరే నేను చేసి పెడతాను. పప్పు అయితే ఒక గ్లాసు, పెద్ద గ్లాసు నానబెట్టుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్నాక మిక్సీ అయితే పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. అదే ప్యాన్లో నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె వేడెక్కే లోపల పప్పు అయితే రుబ్బుకున్నాను కదా, మిక్సీలో బాగా కలిపెట్టుకుందామండి. బాగా ఈ మాదిరిగా కలనెత్తుకోవాలా. కల్ పప్పు చూడండి, కలనెత్తేటప్పుడు దూదు దూదుగా ఉంది. ఇలా వచ్చిందంటే వడలు బాగుంటాయండి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ సన్నగా తరుక్కొని ఇప్పుడు పప్పులో కలనెత్తుకుంటున్నాను. చాలా బాగుంటాయండి ఇలా వేసుకుంటే. బాగా చేత్తో అంతా బాగా కలనెత్తుకున్నాను. బాగా దూదు దూదుగా వచ్చేసిందండి పిండి. బాగా కరకరలాడతాయండి ఇలా చేసుకుంటే వడలు. ఇలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మళ్ళీ వీడియోలోకి వెళ్దాము. బాగా కలనెత్తుకున్నాను కదా, ఇప్పుడు నూనె వేడెక్కిందేమో చూసుకొని వడలు కాల్చుకుందాము. ఇప్పుడు నేను వడలు తట్టుకుంటానండి. ఒకరు కవర్ పెట్టుకున్నాను, పక్కన చిన్న గిన్నెలో వాటర్ పెట్టుకున్నాను. ఇప్పుడు తట్టేసుకుంటున్నాను. వడలైతే నాకు పెద్ద సైజు రాదండి, చిన్న సైజే వేసుకోగలుగుతాను. పెద్ద వడలైతే నేను వేయలేను, చిన్న వడలైతేనే వేస్తాను. మేము ఎక్కువ శనగ నూనె వాడతామండి, వేరే ఆయిల్ వాడము. మేము ఫ్రెష్గా ఆడించుకొని పప్పు తెచ్చుకొని ఫ్రెష్గా ఆడించుకొని శనగ నూనె వాడతాను ఏ వంటకైనా. నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి. మేము కోరుకునేది అదే. మేము ప్రతి ఒక్క వీడియో వంటలు కానీ పొలం పనులు అన్నీ పెడుతున్నామండి. ఇప్పుడు నేను పేపర్ పేపర్ పెట్టుకున్నాను ప్లేట్లో. ఇప్పుడు వడలు వేసుకుంటాం కదా, దా వడల్లో ఉండే నూనె పేపర్ అంతా పీల్చుకుంటుంది. చూడండి ఎలా ఉన్నాయి కలర్ వడలు, చాలా బాగున్నాయి.
తుంచి చూసినా కూడా లోపలంతా బాగా ఉడుకుంటుంది. చూడండి, తుంచి చూస్తే కాలుతుంది. తుంచి చూసినా బాగా లోపల బాగా కాలిపోయిందండి వడ. ఇలాగ కాల్చుకోవాలా. అలాగే నా వడలు ఎలా ఉన్నాయో మీ ఇంట్లో కూడా తయారు చేసి తిని చూసి కామెంట్ పెట్టండి. మా వారైతే సూపర్గా ఉన్నాయి వడలు అని చెప్తున్నాడు.